హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. చూడండి, పొద్దు పొద్దున్నే వర్షం అయితే వస్తుంది. చల్లగా ఉంది వాతావరణం అంతా. నైట్ అయితే ఇక్కడ మంచాలు వేసుకొని పడుకున్నాము అందరం. వర్షం వచ్చింది మూడున్నరకి, లోపలికి వెళ్ళిపోయాము. మా వాళ్ళు చూడండి ఎలా కూర్చున్నారో చూపిస్తాను. ఇలా ఒక ఇల్లు ఉంటే ఇంటి ముందు ఇలా కూర్చుర్రు మా వాళ్ళు. హాయ్ లే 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 హాయ్ చెప్పండిరా. Good morning.
Good morning.
ఇక ఇక్కడ మంచాలన్నీ అప్పటికప్పుడు ఇందులో సెట్ చేసి పెట్టాము. అన్ని మంచాలు వేసుకొని బయట పడుకున్నాం రాత్రి. ఇది వచ్చేసి పక్కనే పాలకేంద్రం. చూడండి భలే ఉంది అసలు పల్లెటూరి వాతావరణం. అందరం ఈ గచ్చు మీదే మంచాలు వేసుకొని పడుకున్నాము. ఏడు ఎనిమిది మంచాల దాకా వేసుకొని పడుకున్నాం చక్కగా. వీడియో తీద్దామంటే నైట్ ఏమో లైటింగ్ లేదని తీయలేదు. మేము పడుకునేసరికి ఒకటైంది. మళ్ళీ మూడింటికి అయితే వర్షం వచ్చింది, లోపలికి అయితే వెళ్ళిపోయాము. చూడండి పళ్ళ పుల్ల తెచ్చిచ్చాడు మా ఆయన. మీకు కూడా పళ్ళ పుల్లేనా? చూడండి పొద్దున్నే మంచిగా పళ్ళ పుల్ల అయితే వేస్తున్నాము. వర్షం వస్తుంది. చూడండి మంచిగా ప్రశాంతంగా ఉంది. సన్న జల్లు వస్తుంది, సన్న జల్లు, ప్రశాంతంగా ఉంది మంచిగా. అటు చూపిద్దాం చెట్టు. మా వాళ్ళే మంచిగా అందులో ఎంజాయ్ చేస్తారు పిల్లలతోటి మా ఆయన.
ఆ కళ్ళు కొంత టైంకి ఒక three months one month two months అయిపోతుంది. అయిపోగానే మళ్ళా పరుగుదారులు వెళ్తాయి. అంటే ఆడ చెట్టు ఈ పోతాడు, ఈ చెట్టు వదిలేస్తారు. ఇక ఇది వదిలేస్తాడు, దాని పని అయిపోయింది, దాని సీజన్ అయిపోయింది, సీజన్ వేస్ట్. నెక్స్ట్ సీజన్ పరుగుదాడు. పరుగుదాడు వచ్చేసి అప్పుడే గెలేస్తుంది. గెలేసి చిన్న చిన్న కాయలు చిన్న చిన్న ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న కాయలు ఉంటాయి. అప్పుడు దాన్ని కట్ చేస్తారు. కట్ చేసి దాన్ని పరుగుదాడు అంటారు. దాని కళ్ళు పుష్కలంగా అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఆ కాయకు వచ్చే బలం మొత్తం కూడా మనకి కళ్ళు రూపంలో.
కళ్ళు వస్తుంది. కాయలన్నీ పండు పండుతాయి. అదే కొన్ని గెలలు వదిలేస్తారు. చెట్టుకి నాలుగు గెలలు ఉంటే మూడు గెలలు ఒక గెల వదిలేస్తారు. ఆ ఒక్క గెలకి కాయలు అవుతాయి, ఇంత కాయలు అవుతాయి, కాకి పండు అవుతుంది. అది కాయ. ఆ పండు అయిన తర్వాత ఆ పండు కాడ ఉండే కాండానికి ఇస్తారు మళ్ళా, దాన్ని పందాళ్ళు అంటారు. జూన్లో స్టార్ట్ అవుతుంది, జూన్లో స్టార్ట్ అవుతుంది. వర్షాలు బాగా వస్తున్నాయి, అది పందాలు అంటారు. కళ్ళు పొలం కళ్ళు సూపర్ కళ్ళు దొరకదు, అది దాన్ని పందాలు అంటారు. అది కూడా మళ్ళీ ఒక త్రీ మంత్స్ వస్తుంది. Every month three months three months three months అట్లా వచ్చేస్తుంది కళ్ళు. ఓకేనా? కళ్ళులో ఇన్ని చరిత్రలు ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ తాగేది సీజన్ పందాలు, పోద్దా పందాలు కాదు, పోతాళ్ళు పరుగుదాడు.
తాటికాయలు చెప్పోయింది
ఇప్పుడు పరుగుదాడు సీజన్ సీజన్ వైజ్ ఉంటుంది అన్నమాట. పరుగుదాడు సీజన్
మళ్ళీ ఆ తాటికాయలు కాల్చుకుంటుంది.
ఆ ఉంది కదా గెల, గెల పొద్దు నుంచి స్టార్ట్ చేసుకుని స్టార్ట్ చేసుకుని స్టార్ట్ చేసుకుని ఎండ్ అయిపోతుంది గెల.
పంత తక్కువ
ఎండ్ అయిపోయినప్పుడు తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు వస్తుంది, కర్ర
ప్రియాంక
కాలుతుంది.
పొలాలు అంటారు.
తాగిరా పరదాకా తాగా పరదాకా
పూర్తిగా ఎండ్ ఎండింగ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయి గెల పూర్తిగా అయిపోయిన తర్వాత ఏముంటది,
కాలుతున్నా
అని దాంట్లో పోసినావా మళ్ళీ?
పొలం లేకుండా దాని కర్ర అంటాడు, పోతాడు అంటాడు, లేదా పరుగుదాడు అంటాడు, కర్ర పొలాల కళ్ళు
ఎవరు కావాలి?
కాలుతున్నా
అంటారు.
జాగ్రత్త.
ఈ అన్నిట్ల రకాల మంచి టేస్ట్ ఉండేది పందాల కళ్ళు.
ఇచ్చిందిలే ప్రియాంక.
ఫస్ట్ స్వీట్ తీయగా ఉంటుంది పరుగుదాడు. మళ్ళీ కిక్ ఎక్కువ ఉండేది పోతాడు కళ్ళు.
పేస్ట్ పేస్ట్ ఆడేది
ఆడే ఆడే పిల్లగాడు
ఫస్ట్ స్టార్టింగ్ వస్తుంది
చిన్న పేస్ట్ ఒకటి ఉండాలి.
రెండు ఆడే తీసుకోవాలి.
జనవరి ఫిబ్రవరి
ఇద్దరికి ఒక గ్లాస్, ఇద్దరికి ఒక గ్లాస్ తీసుకోరా. ఇద్దరికి ఒకటి, ఇద్దరికి ఒకటి.
ఎంత పెట్టుకో.
తీసినవా?
గ్లాసు ఇద్దరు ఒకటి, ఇద్దరు ఒకటి పెట్టుకోరా. మీ గ్లాసులు ఇద్దరు ఒకటి పెట్టుకోరు, ఇద్దరు ఒకటి. ఇగో ఇద్దరు ఒకటి పెట్టుకోరు గ్లాసులు అంతే. అలా మంచిగా తాగు.
మంచి దేంట్లో కుండలే.
ఇగో ఇది ఉప్మా పెట్టేది అది.
ఉప్మా కూడా పెట్టు మరే.
నాన్నగాడు తింటు, నాన్నగాడు తింటు.
ఉప్మా ఎవరికి? నీకా? ఎవరికి పెట్టినా?
ఇగో గ్లాసులు
జగదీష్ తినిపోయినమ్మా, కాలుతుంది.
ఉప్మా పెట్టు నాన్న.
ఉప్మా పెట్టవే ఫస్ట్.
నూనె అయిపోయిన పైన నూనె అయిపోయినా అలా.
అది మనదే కదా
చిట్టి
ఇగో మీరిద్దరు ఆ గ్లాస్ పెట్టుకోండి. ఆ గ్లాస్ గాలి నాన్నబాకు ఒక గ్లాస్ ఇగో.
ఉప్మా పెట్టవే.
నాన్నబాకు ఒక గ్లాస్.
ఉంటుంది.
నీకు ఉప్మా
ఉప్మా పెట్టండి.
అది పెట్టురా, గ్లాస్ ఒకటి పెట్టరా, మంచిగా పోతుంది.
ఉప్మా ఎవరికి వద్దంట?
నాన్నగారికి ఉప్మా అంట.
ఉప్మా చేసి
మిరపకాయ అమ్ముతున్నాయి.
కాలుతో తినిపిస్తా.
ఇలా ఉప్మా పెట్టు నాన్న పెట్టు. మనీ మనీశ్వర్ కూడా
నాయన తినిపిస్తారా?
నీకు ఉప్మానా?
రా తింటావారా? కాలుతుంది, చేపెట్టబాకు.
ఇంకో ప్లేట్ లో ఉప్మా పెట్టు, నాకు కూర వచ్చింది.
ఏమో పెద్దాడికి ఒకటి, వాళ్ళిద్దరికి ఒకటి.
తీసిండ్రా సరిపోదా?
చిన్నగా చిన్నగా కాలుతుంది నాన్న, నేను తినిపిస్తున్నా.
చిన్నదా నీకేం కదా
ఉప్మా
వస్తూనే ఉంది.
అమ్మ అదేం పచ్చడి?
మామిడికాయ
నాకు కావాల్సింది బాగా నేను అదే వచ్చింది నాకు.
అటంటి మామిడికాయ పచ్చడి అంటే ఎట్లా?
వాడికే వచ్చారా?
చాలా నీగా.
చాలులే.
ఉప్మా ఫ్యాన్స్ ఒక్కలేనా? ఉప్మా ఫ్యాన్స్ ఒక్కలే కూడా ఇందులో ఇద్దరు కూడా.
ప్లాస్టిక్ గ్లాసులు ఏంటి నువ్వు?
ఇక పచ్చడేదే గ్లాసులు
తినిపిస్తున్నా, తినిపిస్తాను.
తింటా నేను. సూపర్.
తింటావా? కాలుతుంది.
అదే అది చట్నీ పెట్టు అంటే
వదిన నాకు కొంచెం తలిపోయినా కొంచెం అది కొంచెం.
కారం ఏమి చట్నీ అది నందిని?
ఇక్కడికి రాలేదనే.
తాలింపన్నం ఉప్మా.
చెప్తే లేదు కొడుకు కొనుక్కున్నాడు
ఉప్మా పెట్టుకోలేదు, ఉప్మా పెట్టుకోలేదులే కానీ చెప్తున్నా. టిఫిన్
పండుగ అట్లుంటాయి. నేను ఇంకా
రకరకాల క్వశ్చన్స్ అడుగుతారు మా పిల్లలు మా ఆయన్ని.
అందరం
అమ్మమ్మ చేసిన ఉప్మా సూపర్ ఉంది.
ఇది మనం నేను ఒక్కనే కాదు, ఇద్దరు గమనం ఒక్కరు చేసుకుని.
అయ్యా అమ్మమ్మ చేయలేదురా, అత్త చేసిందిరా.
ఏంది
అత్త చేస్తే నచ్చలేదా?
మరి అమ్మమ్మ అమ్మమ్మ చేసింది నాన్న?
ఏం చేయలే.
ఎంత చేసింది? కలిపింది అమ్మమ్మ.
మెత్త వర్షం.
బాగా
పెద్దగా మరవద్దు.
ఇది కూడా గ్యాండర్.
మా అమ్మ కట్టక పడుతుంది. డాడీ తీసిందా వీడియో?
ఏం కావాలి నీకు ఇప్పుడు? ఏం పెట్టను నువ్వు అన్న ఉప్మా గింత తిన్నావు.
ఏం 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 కాదు. వేసాలనుకుంది.
పూలన్నీ పోసి ఇంటి నిండా
అవి కాల్చుకుంటారు కానీ
ఇదేనా చెయ్యి కాదు నేనమ్మా అయ్యి రాలేదు
చెయ్యి ఎట్ట తిప్పుతుంది అది నూనె.
గంధం చెక్క దేది గంధం చెక్కలు పెడదాం నిన్నట్టు మొన్నట్టు మర్చిపోయిన గంధం చెక్క అంటే ప్రియాంక గంధం చెక్క పెడతారు ఆడుంది ఇత్తేనా?
ఆమెనంటే తీరమ్మా.
దానికి కూడా కొద్దిగా బొట్టు పెట్టారు కదా.
గంధం చెక్క ఎందుకే?
గంధం పెట్టి పెట్టాలి గంధం చెక్క మహేశ్వరం.
ఆగములో ఉండాలి రేపు పొద్దున పోదాం.
ముందర పిన్నా పెళ్ళింది నా పేట ఇవాళనే ఫోన్ చేశారు.
ఏ ఊరా రేపా?
తిప్పక తిప్పకలేమ్మా.
అది నాకు ఉండాలి.
మేమైతే కళ్ళు తాగుతున్నామండి. ఏమంటారు దీన్ని?
మీరా
మీరా అంట ఇది. దీంట్లో
తెలంగాణ, తెలంగాణ మీరా
తెలంగాణ భాషలో మీరా అంట. తాటి తాటిదేనా?
తాటికల్లు.
తాటి కళ్ళు అయితే తాగుతున్నాము. చూడండి, ఫస్ట్ టైం ఇలా తాగటం.
ఏదేంది అట్లా పెట్టింది అమ్మాయి?
ఎక్కుతుంది.
రైట్.
చూడండి, సూపర్ గా ఉంది టేస్ట్ అయితే. కళ్ళు చాలా చాలా బాగుంది.
తెలియదు నాది,
చూడండి, తీసుకొని వచ్చారు ఇప్పుడు మా ఆయన. బట్ తాగు, నేను పోస్తా పోయి.
తాగితే తాగదు. హాయ్ అండి, ఇప్పుడైతే కళ్ళు అయితే తాగుతున్నాం మేము.
సూపర్ గా ఉంది కళ్ళు మాత్రం.
సూపర్గా ఉంది కళ్ళు అయితే.
కళ్ళు తెచ్చారనమాట. అందరూ బయట కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తారు కళ్ళు. చూడండి,
మా గవ్వ తాగమ్మా,
కాదే ఇంకోలేనా మనం రారేంది ఆడ తిత్తురారి అసలు కాడ తేకుంటే ఏం బయట తిత్తురేంది
అసలు కాడ కూడా తీస్తారులే.
రారి.
ఇంటి యజమానురాలు ఆమె.
గ్లాస్ అత్తకి రేక పడేస్తుంది.
కళ్ళు తాగేది కూడా చూపిస్తున్నావా?
ఆ అంతా
తాగదా అక్క?
అంతనా?
చూడు ఎట్ట ఎగబడుతారు పిల్లలు కళ్ళు కోసం.
కళ్ళు తాగి కళ్ళు తాగి దండం పెడతావా?
రేకతో కొడతామని పిలిచింది.
రేకలు
బాగుంది అక్క రాత్రి కంటే.
తీయగుంది కళ్ళు. సూపర్ ఉంది కళ్ళు. పొద్దున్నే బాగుంటుందంట.
పొద్దున్న రాత్రి అంతా కూడా
బాగుందా?
తీయగుందా?
మస్తుంది
సూపర్గా ఉంది.
లేపుతా
నీకొద్దా?
అత్తయ్య పోయలేదు ఇంతవరకు.
నేను ఆయన
నువ్వు తాగి మణి గ్లాసు.
కళ్ళు తాగి దండం పెడతా.
అది అత్తయ్య కంటే గ్లాసు.
అత్తయ్య ఒక్క గ్లాస్ అన్న పోయి.
ఇది కూడా అంతే ఉంది, సేమ్ బాగా తెచ్చిన లాగానే ఉంది.
తాగ
పారిజాత నాన్నమ్మ గంట
అన్నీ అయిపోయింది కానీ నువ్వు కొట్టు, కొబ్బరికాయ కొట్టు. మమ్మల్ని బాకి ఇప్పుడు
ఇంకిరా మరి.
కొట్టు. నీళ్ళు పట్టిందిగా దాంట్లో ఉన్నాయా?
దూరం తీవే డాడీ దగ్గర అది. తాగవే.
తాతయ్య అదృష్టాన్ని కోల్పోయింది ఇవాళ.
మరి కొబ్బరికాయ తెచ్చిరుగా ముప్పై రూపాయలు అయ్యి
ఏ తీయ బాగుంది.
కొబ్బరికాయలకి ఏమైంది?
ఊరి పండు పండింది.
మరి ఆయనకి ఎవడేం చేస్తాడు?
ఏం కాదు మంచిదే.
పండు పండితే మంచిదే.
ఏం చేస్తాం మరి?
నీకు కొద్దిగా పైన ఒకటి.
లోపల పడిపడింది మనకేం చేద్ది?
వాగ్దేవి కొంచెం తాగుతావా?
ఎత్తు పోసుకో తాగు.
ఇక
త్రీ తాగిందంట.
అడుగు దాగి అడుగు దాగింది.
ఆ త్రీ అంటుంది, త్రీ తాగిన కొన్ని కొన్ని తాగింది.
ఎందుకు బాటిల్లో అడుగు అడుగు కూడా తాగింది.
అట్ట తాగాలట.
అది రేక తోటలే.
స్టార్టింగ్ లో ఫస్ట్ మాకే పోసేది.
తాటి ముందు
నువ్వు రాతే పోస్తా, రేగలు తాగుతావా?
రేక తోట తాగాలి.
ఏం తాగబట్టు.
రేకతోటి
అట్లా పడాలి నీకు.
వాళ్ళు తాగరేంది?
వెళ్ళేది అజిదా కళ్ళు
మనకన్నా ఎక్కువ తాగేది వాళ్ళు, మనకన్నా ఎక్కువ చేసేది వాళ్ళు.
డబ్బు పట్టుకొని తాగుతుండు.
అయిపోయా దిగిన తర్వాత పోదాలే, నైట్ పోదాలే, నైట్ పోదాం.
అరే వామో ఇంటి పోన్నాను.
ఎక్కడ
ఎక్కడ ఎక్కడ
తాగుతా కొంచెం తాగు పోస్తా.
అదండి బాటిల్ వాడికి. ఆ బాటిల్ అంటే తాగు.
వామో వద్దు వద్దు.
వీళ్ళు ఇది తాగుతుంటే మొత్తం.
అది చీర మీద పడుతుంది. తాగలే కొద్దిగా తాగి పోసేది వాడికి. అది ఇచ్చే. ఇగో, నానే వరుణ్.
ఎందుకే అట్ట మొత్తుకుంటారు?
ఇట్రా అమ్ములు ఇట్రా.
గడ్డం పెంచి మీసాలు పెంచి మా చిన్నప్పుడు ఫ్రెండ్ కనపడ్డాడు.
మేము ఉంది ఇక.
మమ్మీ కంటి పోనా?
ఈయన సీన్ కొడుకా ఈయన ఉంటాడు,
చిన్నవి చిన్నవి రావుడు, చిన్నగా పోయి.
మేకలు కాస్తుండు.
కింద పోతాం.
మమ్మీ పడట్లే.
వంగింది మొత్తం వంగింది.
అత్త తీరే చాలు.
అంత దగ్గర పెట్టుకుంటూ ఎందుకు అట్లా అట్లా దూరంగా ఉన్నాయి.
కొంచెం.
తిరుగుతున్నాయి.
కడుగు.
బాగా ఇందాక ఆయన బాగుంది.